వినాయక నిమజ్జనంను ప్రశాంతంగా శాంతియుత వాతావరణంలో నిర్వహించుకోవాలని చేర్యాల సీఐ శ్రీనివాస్ అన్నారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని కుడి చెరువు వద్ద వినాయక నిమజ్జన ఏర్పాట్లు పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా సీఐ మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా వినాయక నిమజ్జనం పూర్తి చేయాలన్నారు. ఈ మేరకు పోలీస్ శాఖ నుండి కావాల్సిన బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నందువల్ల వాటి గణేష్ నిమజ్జనానికి సంబంధించి మన చేర్యాల పట్టణానికి చెందినటువంటి కుడి చెరువులో ఏర్పాట్లను ఈరోజు తహసీల్దార్ గారు, మున్సిపల్ చైర్పర్సన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఎస్ఐ గారు, మిగతా పుర ప్రముఖులతోటి పరిశీలించడం జరిగింది. ఇక్కడ దీనికి లైటింగు ఒకటి, క్రేన్ ఒకటి, ఈ బారికేడింగు, మిగతా కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడా ఏమేమి ఏర్పాటు చేయాలి వాటి గురించి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోవడం జరిగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఈ ఈ పండుగని ప్రశాంతంగా ఆనందోత్సాహాలు జరుపుతూ జరుపుకొని నిమజ్జనం చేసే చేయడానికి కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా మున్సిపల్ తరపు నుంచి, అదేవిధంగా పోలీస్ శాఖ నుంచి కూడా మేము సరైన బందోబస్తు ఏర్పాట్లు, రెవెన్యూ నుంచి కూడా వాళ్ళకి సంబంధించిన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఆ రోజు కొద్దిగా బాధ్యతగా వ్యవహరించి ఈ కార్యక్రమాన్ని కార్యక్రమం సక్సెస్ఫుల్గా అయ్యేటట్టుగా ఆనందోత్సాహాలతో జరుపుకునేటట్టుగా మీ ప్రభుత్వ శాఖలన్నిటికీ సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను.